ప్రియులారా గమనించండి, పాత నిబంధనలో దేవుని ఫోకస్ అంతా కూడా ఇశ్రాయేలు మీద ఉంది. God's focus was on Israelites in the Old Testament. But when Jesus died on the cross, యేసు ప్రభు శిలువ మీద చనిపోయిన తర్వాత సంఘము ప్రారంభించబడినప్పుడు దేవుని యొక్క ఫోకస్ ఇప్పుడు సంఘం మీద ఉంది. సంఘములో ఎవరున్నారంటే ఆయన రక్తము చేత కడగబడిన వారు, కొనబడిన వారు ఆయన సంఘంలో ఉన్నారు. వారు ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ఒకప్పుడు ఏ మతాల్లో, ఏ కులాల్లో, ఏ వర్గాల్లో వాళ్ళు ఉన్నప్పటికీ ప్రభువును అంగీకరించిన తర్వాత దేవుడు వారందరినీ ఒక కుటుంబంగా దేవుడు చేశాడు. సో ఈ వాగ్దానాన్ని మనం సంఘానికి ఆపాదించగలిగితే దేవుణ్ణి అంగీకరించిన వారు ప్రతిష్ఠిత జనముగా ఉన్నారు. మనం దేవునికి ప్రతిష్ఠించబడ్డాం, ఆయన కొరకు మనం జీవిస్తున్న ప్రజలంగా ఉన్నాం. పేతురు భక్తుడు ఇదే అంటాడు, ఒకప్పుడు మనందరం చీకట్లో ఉన్నాం, కానీ యేసు ప్రభు మనందరినీ తన వెలుగులోని తీసుకొచ్చాడు. ఈ వెలుగుకు ఆయన పెట్టిన పేరేంటంటే ఆశ్చర్యకరమైన వెలుగు అన్నాడు. మార్వలస్ లైట్ అనే మాట అక్కడ రాయబడింది. ఎప్పుడైతే మనం వెలుగులోనికి వచ్చామో మనకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. అవి ఏంటి అంటే, మనము ఏర్పరచబడిన వంశం అన్నాడు, దేవుని సొత్తైన ప్రజలం అన్నాడు. ఎందుకు అంటే ఆయన స్తుతులు లేదా ఆయన స్తోత్రమును ప్రచురించాడని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనము ప్రతిష్ఠిత జనముగా ఉన్నాం. We are dedicated to God. God has chosen us. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు.